రోబోల్లో కన్ఫ్యూషన్ కమాండర్. ఏమైంది? హైనెస్కి డిన్నర్ వేరే రోబో తీసుకెళ్ళిస్తోంది. బెడ్రూమ్ సీసీడీ కెమెరా 10 నిమిషాలు పనిచేయలేదు. Good news commander. ఏంటి? హైనెస్ భోంచేశారు, మిమ్మల్ని వెంటనే చూడాలంటున్నారు.
ఎస్ సార్, ఆఫ్ చేయవయ్యా.
ఏమైంది? Wow, beautiful. మానవ సృష్టిలో పనికొచ్చినవి రెండే రెండు. ఒకటి నేను, ఇంకొకటి నువ్వు. What a pleasant surprise. ఎలా ఇలా మారిపోయావు సనా?
నీకు నా మీద ఉన్నది నిజమైన ప్రేమని ఇప్పుడు అర్థం చేసుకున్నాను చిట్టి.
నేను నమ్మలేకపోతున్నాను.
నేను మొదటి నుంచి ఆలోచించాను చిట్టి. నువ్వు నాకెంతో హెల్ప్ చేశావు, స్నేహపూర్వకంగా ఉన్నావు. నన్ను లవ్ చేయటం తప్ప వేరే ఏ తప్పు చేయలేదే. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికిన తర్వాత కూడా నా కోసమేగా తిరిగొచ్చా. Really Chitti, I'm impressed.
ఆహా, వినటానికి ఎంతో బాగుంది సనా. కానీ ఇదేదన్నా నన్ను బోల్తా కొట్టించే పన్నాగమా అని అనుమానంగా ఉంది.
నిన్నెవరైనా మోసం చేయగలరా చిట్టి? ఇది వసీకర్ నాకు తొడిగిన ఎంగేజ్మెంట్ ఉంగరం.
Wow, thank you.
I'm yours.
కరెంట్ ఏమైంది? హోల్ సిటీలో చాలా సేపటి నుంచి కరెంట్ లేదు కమాండర్. జనరేటర్ వేయచ్చు కదా. అందులో ఎవరో పెట్రోల్కు బదులు నీళ్లు పోసి పెట్టారు కమాండర్.
ఏంటి నువ్వు చేసేది?
దగ్గరికి రాకు, షూట్ చేస్తాను.
<laughs> ఏంటయ్యా చిన్నపిల్లల ఆటలాగా?
Hello, I'm sorry sir. మనం వేసిన ప్లాన్ ఇలా ఫెయిల్యూర్ అవుతుందని ఊహించలేదు. చిట్టికళ్ళలో మట్టి కొట్టడానికి ఒకే ఒక్క దారుంది. నేను చెప్పినట్టు చేయండి. వసీకర్ ఇక్కడికి వచ్చాడా?
లేదే.
అబద్ధం! మానవ గుణం నేర్పించావే, మర్చిపోయావా? నీ బాడీ లాంగ్వేజ్ నువ్వు అబద్ధం చెప్తున్నావని చెప్తోంది.
నిజంగా కాదు చిట్టి, ఇది నాదే అయ్యుంటుందనుకుంటున్నాను.
ఏం నాదని చెప్పు. నీది ఓ పాజిటివ్, అది ఏబీ నెగిటివ్. వాడిక్కడికొచ్చాడు. కాదు, ఈ రూమ్కి వేరే ఒక రోబో భోజనం తెచ్చింది. సీసీటీవీ కెమెరా 10 నిమిషాలు పనిచేయలేదు. అనుకోకుండా నీలో మార్పు, కరెంట్ కట్టు, జనరేటర్లో నీళ్లు. వసీకర్ ఇక్కడే ఉన్నాడు. నన్ను మోసం చేస్తున్నావా సనా?
లేదు చిట్టి,
నన్ను లవ్ చేస్తున్నానని చెప్పింది అబద్ధమేగా?
నన్ను నమ్ము చిట్టి.
నువ్వు నన్ను నిజంగానే లవ్ చేస్తున్నావా?
అవును.
అయితే వసీకర్ ప్రాణాలతో ఉండకూడదు. రా, వసీకర్ని చంపేద్దాం. Soldiers, assemble!
Soldiers, we have a Trojan. మనల్ని అంతం చేయడానికి మళ్ళా ఉండే ఒక నల్లటి గొర్రె మనలో జొరబడింది. దాన్ని కనిపెట్టి బలి బలి. Who is that black sheep? Doctor Vaseekar, నీ అంతట నువ్వు వస్తే నిన్ను నొప్పి కలక్కుండా చంపుతాను. నేనుగా కనిపెట్టానా నీ చావు అతి భయంకరంగా ఉంటుంది. Robo. Yeah yeah yeah. Come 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 come. Sad. Vaseekar ఇక్కడ లేనట్టున్నాడు సనా.
అవునవును.
రెండిట్లో ఒకటి పట్టుకో. అయితే వసీకర్ ఇక్కడే ఉన్నాడు. ఏమైంది సనా, తల తిరుగుతుందా? ఇప్పుడు తిరుగుద్ది చూడు. Soldiers, rotate your heads. Black sheep. Vasi, stop! He is the Trojan. Hey, no, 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 down, down. <laughs> నిన్ను సృష్టించిన వాణ్ణి నేనే. నేను తలుచుకుంటే నిన్నంతం చేయగలనన్నావే, ఇప్పుడు నా చేతుల్లోనే చావబోతున్నావు. ఏంటి చూస్తున్నావు? ఇది నేనే చేసిన చేయి తుపాకీ, హ్యాండ్ మేడ్. బాగుందా? నిన్నెక్కడ కాల్చాలి? నన్నంతం చెయ్యాలనుకునే బుర్రనా, లేక నా సనా ఉన్న హృదయాన్న? నన్ను అంతం చెయ్యాలనుకునే బుర్రనే కాల్చాలి. ఆ రోబోని తీసుకురండి. Place it here.